బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూసర్వే భూ హక్కు సరికొత్త పథకంతో రాష్ట్రంలోని రైతులకు యాజమాన్య హక్కులు ప్రసాదించినట్లు పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబురావు తెలిపారు. మండలంలోని పిఎల్పురం సర్పంచ్ పడాల సోమన్న దొర ఆధ్వర్యంలో జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్, ఉత్తరాంధ్ర రైతు విభాగం ఇన్ఛార్జి, మండల వైసీపీ అధ్యక్షులు చిక్కాల రామారావు అధ్యక్షతన సోమవారం జరిగిన భూసర్వే భూ హక్కు రైతు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన వైసీపీ నాయకులు, పార్టీ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే బాబురావు రైతు యాజమాన్య హక్కులకు సంబంధించి రైతు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాబురావు మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పటి వరకు రైతుల భూ యాజమాన్య హక్కులకు సంబంధించి ఎన్నో వివాదాలు, మరెన్నో సమస్యలతో అస్తవ్యస్తంగా ఉన్న భూ సర్వే రైతు భూ హక్కు సరికొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మండల వైసీపీ అధ్యక్షులు చిక్కాల రామారావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో వైసీపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆవిష్కరించిన భూ సర్వే రైతు భూ హక్కు పథకాన్ని రైతులంతా సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఇసరపు పార్వతి, తాతారావు, జెడ్పీటీసీ లంకా సూర్యనారాయణ, వైసీపీ జిల్లా ప్రచార పబ్లిక్ వింగ్ అధ్యక్షులు దగ్గుపల్లి సాయిబాబా, మండల వైసీపీ నాయకులు ఉప సర్పంచ్ జగదా శ్రీనివాసరావు, రాష్ట్ర మత్స్యకార కార్పొరేషన్ డైరెక్టర్ చోడిపల్లి శ్రీను, పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, అనుబంధ విభాగాల సభ్యులు, సచివాలయ సిబ్బంది, గ్రామ వార్డు కమిటీ కన్వీనర్లు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
బైజూస్ సంస్థ వారిచే చిన్న ల్యాప్టాప్ చిన్న ల్యాప్టాప్లు పదకొండు మందికి ఇచ్చారు. దాని ఖరీదు లక్ష నలభై ఐదు వేల నాలుగు వందల నలభై రెండు రూపాయలు. జగనన్న.
ఇది నాకు తెలిసి ఒక పండగ ముందు అవుతుంది. ఆల్రెడీ నిన్నే మాట్లాడాం, ఫైల్ కూడా తీయమని
ఈ బోర్డు బోర్డు ఓపెన్ చేయాలండి.
చెప్పకుండా మొన్న తీయించాం అవన్నీ. మన దివానా వచ్చినప్పుడు ఆ నాలుగు ఫైళ్ళు ఉండిపోయి ఆ నాలుగు తీయించి కలెక్టర్ ఆఫీస్ పెడతాం. ఇది ఖచ్చితంగా జరుగుతుంది.
మన చుట్టం కాదు, మన పార్టీ, మన ఇంటి పేరు కాదు తెలుగుదేశం, వైఎస్ఆర్. మనకు కావాల్సింది ఏ ముఖ్యమంత్రి అయితే బాగా పనిచేస్తాడో అతనికి ఆ పార్టీ. మేము చిన్నప్పటి నుంచి అదే పార్టీలో ఉన్నాం, మా ఎప్పుడు అదే పార్టీ, అది ఇంకా అందులో ఉండిపోయారు చాలా మంది. వాళ్ళందరూ మారాల, మారి మన గ్రామాన్ని ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఇంకా మన రెండు సంవత్సరాలు కరోనా పోయి ఆ తర్వాత ఈ పనులన్నీ చేసినప్పుడు ఇప్పుడు కొంతవరకు స్టార్ట్ అయింది. జగన్ అన్న మళ్ళా వస్తే ఇంతకు మించి చేసి పేదవాడు అనేవాడు లేకుండా ప్రతి ఇంట్లోనే మళ్ళా జగన్ సీఎం అయినప్పుడు ఇప్పుడున్న పిల్లలందరూ సగం మందికి ఉద్యోగాలు వచ్చే స్టేజ్కి వచ్చేస్తారు. అదే కాకపోయినా ఒకవేళ కాకపోయి గవర్నమెంట్ అంటూ మారిందంటే చంద్రబాబు నాయుడు ఈ ప్రైవేట్ స్కూళ్ళన్నీ మొత్తం
పథకాలు ఏర్పాటు, తొమ్మిది సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడిని ఆయన పాదయాత్రలో వాళ్లకున్న సమస్యల్ని గుర్తించి, వారికున్న బాధల్ని గుర్తించి పేదవాడు కష్టాలు తీర్చే విధంగా ఆయన పాదయాత్రలో ఈ తొమ్మిది హామీలు ఇచ్చాడు. ఈ తొమ్మిది హామీలు ఇచ్చి ఆయన ఈ తొమ్మిది హామీలే కాకుండా మీ గ్రామానికి ముప్పై ముప్పై పథకాలు ఇచ్చాడు. ఆయన ఇచ్చిన తొమ్మిది సంక్షేమ పథకాలే కానీ మీ గ్రామానికి ముప్పై ఒక్క పథకాలు ఇచ్చాడు. ముప్పై ఒక్క పథకాలు ఇచ్చి మీ గ్రామంలోనే మీ పిల్లల్నే సచివాలయ ఉద్యోగులుగా ఉద్యోగాలు ఇచ్చి మీ పిల్లల్నే వాలంటీర్గా వాలంటీర్లు ఏర్పాటు చేసి ఈయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు చేరేలాగా మధ్యలో దళారీ వ్యవస్థ లేకుండా సంక్షేమ పథకాలు నేరుగా మీ ఖాతాలోనే పడే విధంగా ఆయన సంక్షేమ పథకాలన్నీ మీకు వచ్చేలా ఏర్పాటు చేశారు. ఇప్పుడున్న ప్రభుత్వం ఇటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు చేసింది. గత ప్రభుత్వం జన్మ జన్మభూమి కమిటీలను ఏర్పాటు చేసి మిమ్మల్ని వాళ్ళ చుట్టూ తిప్పి వాళ్ళ ఇళ్ళ చుట్టూ మీరు తిరిగినా సరే ఏ సంక్షేమ పథకం కూడా మీకు నేరుగా వచ్చిన దాఖలా లేదు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వాలు ఏమంటున్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎటువంటి నింద వేయలేకపోతున్నారు, కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నారు ఆయన అభివృద్ధి చేయలేదని. అభివృద్ధికి నిదర్శనం మీ ఊర్లో వాటర్ ట్యాంకే అని సరే ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వం మీకు ఇచ్చిన గత ప్రభుత్వంలో మీరు మంచినీళ్ళు కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డారనేసి నేను పక్క గ్రామంలో ఉండి మిమ్మల్ని అందరినీ కూడా చూసేవాడిని. అభివృద్ధి అంటే ఈ పైకి
జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం అవ్వాలి. దానికి కారణం నేను నేను చెప్పాలి కదా. అయితే నేనెందుకు కావాలంటే నా కూతురికి రెండు జతల బట్టలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి, నా కొడుక్కి రెండు జతల బట్టలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి, నా కొడుక్కి కూతురు కూడా సాక్స్ ఇచ్చాడు, నా కొడుక్కి కూతురు కూడా బెల్ట్ ఇచ్చాడు, నా కూతురి కొడుకు కూడా పుస్తకాలు ఇచ్చాడు. ఇవన్నీ ఇచ్చి స్కూల్కి వెళ్తే మధ్యాహ్నం భోజనం పెట్టాడు. నాకు కావాలి జగన్, ఎందుకంటే నేను పేదను కాబట్టి. ఎవరన్నా డబ్బులుంటే జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారు డబ్బులు అవసరం లేకపోతే పక్కన పెడదాం. నేను పేదోని, నాకంటే పేదోని పందిట్లు ఉన్నారని నేను నమ్ముతున్నాను. నేనైతే పేద, నూటి నూరు శాతం నేను పేదోని. జడ్పీటీసీ గారు, జడ్పీటీసీ ఏంటమ్మా చెప్పమ్మా, నేను ఇంకా పైన నీ కాళ్ళ దండం పెట్టుకుంటాను.
ఫ్యామిలీ డాక్టర్ వచ్చి మీ ఆరోగ్యం ఎలా ఉందో చూసి మీ అందరి కోసం ఆరోగ్య విషయంలో పడుతున్నటువంటి తపన ఒక సెకండ్, ఒక నిమిషం ఆలోచించండి అమ్మా. అలాగే ఈ రోజున విద్యా విషయంలో నేను విద్యా విషయంలో ఒక మాట చెప్తాను. ఇందాక పాపం తమ్ముడు మా జడ్పీటీసీ గారు చెప్పినటువంటి మాటకి ఇంకో మాట నేను నేను చెప్పాలనుకుంటున్నాను. నిజంగా ఈ రోజున వయసు మళ్ళిన వాళ్ళు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంతా కూడా మన గ్రామాల్లో తిరిగి ఎవరికైతే పంట నష్టం జరిగిందో ప్రతి ఒక్కరికి కూడా పంట నష్టం ఈ వారం పది రోజుల్లో మీకు డబ్బులు వేసేటువంటి కార్యక్రమం వస్తుంది. మీ అందరికీ ఇంకొక ఉదాహరణ, మీ కళ్ళ ముందు కనపడేటువంటి మరి ఇంటింటికి కుళాయి నాకు తెలుసు, కళ్ళారా చూసా. మొట్టమొదటి ఎమ్మెల్యే అయినప్పుడు గ్రామం వచ్చినప్పుడు ప్రతి ఒక్క మహిళ కూడా మాకు ఏం అక్కర్లేదు, మంచినీళ్ళు ఇవ్వండి, మాకు ఏం కోరుకోమన్నారు. మంచినీళ్ళు ఇదిగో మీ ఎదురుగుండే బ్రహ్మాండమైన ట్యాంక్ కట్టి ప్రతి ఇంటికి కుళాయి వస్తుంది.
ఇంకో రెండు ట్యాంకులు పాస్ సార్, ఇంకో రెండు ట్యాంకులు కింద దొరానగర్ ఒకటి, పోలీస్ క్వార్టర్స్ ఒకటి, అది కూడా స్టార్ట్ అయిపోయింది.
రెండు కావాలా? రెండు కావాలన్నా మూడు కావాలన్నా పిఎల్ పురానికి మంచినీళ్ళు ఇచ్చే బాధ్యత నా భుజస్కంధాల మీద చేసుకుంటున్నాను. మీ అందరికీ మాటిస్తున్నాను, ఎవ్వరు కూడా మంచినీళ్ళు లేకోకుండా ఇబ్బంది పడకూడదని నేను సుమారు రెండు వందల కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి శాంక్షన్ తీసుకొచ్చాం. ఈ రోజున మీ అందరూ కూడా పిఎల్పురం అనేది మన పాయకరావుపేటకి ఆనుకుని ఉన్నటువంటి గ్రామం, బ్రహ్మాండమైనటువంటి గ్రామం. ఇక్కడ ఈ పొలాలు అంటే ఉదాహరణ నేను చెప్పకూడదేమో కానీ నేను మొట్టమొదటి కొత్తగా ఎమ్మెల్యే రోజుల్లో మన ఊర్లో ల్యాండ్ కాంపెన్సేషన్ రాకోకుండా.
ఎనిమిది లక్షల నలభై రెండు వేల తొంభై ఐదు రూపాయలు. వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ నూట అరవై మందికి ఇరవై తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల ఎనిమిది వందల మందికి. వైఎస్ఆర్ ఇంటింటికి రేషన్ వేల నాలుగు వందల నలభై రెండు రూపాయలు. జగనన్న తోడు లోన్లు నూట ఆరు మందికి పంతొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల ఆరు వందల పద్నాలుగు మందికి. జగనన్న గోరుముద్ద స్కూల్లో పిల్లలకు ఆహారం ఇరవై ఐదు మందికి ఎనిమిది లక్షల ఎనిమిది వందల మందికి. వైఎస్ఆర్ ఇంటింటికి రేషన్ అది లక్ష.
ఎంత ఎన్నో కార్యక్రమాలు మన కోసమే నేరుగా మహిళల ఖాతాల్లో వేస్తున్న మన జగన్మోహన్ రెడ్డి గారికి ఒక జై కొడదామండి నేను జగన్ గారి నాయకత్వం అంటాను, మీరు వద్దెళ్ళాలని చెప్పండి. ఎందుకంటే మనం
రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మీ అకౌంట్స్ లో జమ చేసి, మీ అకౌంట్స్ లో జమ చేయడానికి కూడా ముఖ్యమైనటువంటి కారణం ఉంది. కారణం ఏంటంటే మహిళలకు కానీ డబ్బులు వాళ్ళ చేతుల్లో పెడితే భద్రతగా ఉంచి కుటుంబ పోషణకి సహకరిస్తారు, పిల్లల చదువుల కోసం డబ్బులు ఖర్చు పెడతారు, కుటుంబ ఆరోగ్యం బాగలేకపోతే దాన్ని ఖర్చు పెడతారు, భర్తకి వ్యవసాయంలో కానీ ఇంకా ఏ విషయంలో కానీ సహకారం కావాలంటే డబ్బులు ఇస్తారు అని చెప్పి మహిళలందరినీ కూడా లక్షాధికారులు చేసినటువంటి గొప్ప మానవతావాది మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని మీరెవ్వరు కూడా మర్చిపోవద్దమ్మా. మీరు అందరూ కూడా మీరు ఒక్క విషయం ఆలోచించండి. ఇందాక రామారావు గారు చెప్పారు, ఈ రోజున మన కంటి ముందు పాలన, మన ఇంటి ముందు ప్రభుత్వం. ఈ రోజున ఎక్కడ చూసినా వాలంటీరు, ఎక్కడ చూసినా గ్రామ సచివాలయంలో అగ్రికల్చర్ అసిస్టెంట్, లేకపోతే వెటనరీ అసిస్టెంట్, సర్వే అసిస్టెంట్, లేకపోతే పంచాయతీ అసిస్టెంట్, ఇలాంటి ఉద్యోగాలు లక్షలాది ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు గ్రామాల్లో పరిపాలన అంతా కూడా మీరు ఎక్కడికి వెళ్ళకోకుండా, మీరు ఏ కష్టాలు పడుకోకుండా మీ పరిపాలన అంతా కూడా మీ ఇంటి ముందే చేసినటువంటి విషయం మనం మర్చిపోకూడదు. మరొక విషయం మీ అందరికీ కూడా, ఆ మొన్న కాక మొన్న మూడు రోజుల క్రితం మన ఆరోగ్యశ్రీ క్రింద ఈ రోజున ఇరవై ఐదు లక్షల రూపాయలు ఏ కుటుంబానికైనా వ్యక్తికైనా ఏ రకమైన జబ్బు వచ్చినా ఇది వరకు పది లక్షల రూపాయల వరకు ఉండేది. కానీ ఈరోజు దాన్ని ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పెంచి ఎవరు కూడా బాధపడకూడదు, ఆరోగ్యం బ్రహ్మాండంగా మన అందరి ఆరోగ్యమే మనకు ప్రధానమైనటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు గొప్ప నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ రోజున మీ అందరూ కూడా ఆలోచించండి. మొన్న జరిగినటువంటి ఆరోగ్య సురక్ష కార్యక్రమం అందరూ కూడా మహిళలందరూ కూడా బీపీలు, షుగర్లు, రకరకాల వ్యాధులు, మరి లేడీస్ జబ్బులు అన్ని కూడా చూపించుకున్నారు. మళ్ళీ రేపు జనవరిలో ప్రత్యేకంగా ఆరోగ్య సురక్ష పెట్టి మళ్ళీ వాళ్ళందరికీ కూడా కంటిన్యూగా మందులు, డాక్టర్స్ ని గ్రామాలు పంపించేటువంటి ఏర్పాట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ఈ రోజున మీరు ఆరోగ్య విషయమే ఫ్యామిలీ డాక్టర్.